పరిస్థితులు ఎట్లా ఉన్నా, అది రాజుని వివాహం చేసుకున్నా లేకపోతే రైతుని వివాహం చేసుకున్నా, రూతు రైతుని వివాహం చేసుకుంది, ఎస్తేరు రాజుని వివాహం చేసుకుంది. మనం రాజుని వివాహం చేసుకున్నామా రైతుని వివాహం చేసుకున్నామా అన్నది ముఖ్యం కాదు. పర్మనెంట్ ఉద్యోగం అని వివాహం చేసుకున్నామా లేకపోతే టెంపరీ ఉద్యోగం అని వివాహం చేసుకున్నామా లేకపోతే ఇంకోట ఇంకోట, అది కాదు అసలు ఇష్యూ. బిబ్లికల్ ప్రిన్సిపల్స్ అనేవి ఎప్పుడు మారవు కుటుంబంలో. విశ్వాసము ద్వారా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము అనేది దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు వాడబడుట అనేది నీ కుటుంబం ఎట్లాంటిదైనా మారవు ప్రిన్సిపల్స్. మనం ఏంటంటే ప్రిన్సిపల్స్ని మార్చేస్తుంటాం. మన అన్ని దగ్గర అన్ని ఇదవ్వండి, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కోలా ఉంటాయి, ఇంటింట రామాయణం అంటే అదే అని అంటూ ఉంటాం మనం. ఇంటింట రామాయణం అన్న దేవుని పరిస్థితులు మాత్రం, దేవుని యొక్క నియమాలు, దేవుని యొక్క ప్రిన్సిపల్స్ మారవు. అవి శతాబ్దాలు శతాబ్దాలు గడిచిపోయినా ఏంటి, రూతు ఎస్తేర్ల యొక్క జీవితానికి చాలా గ్యాప్ ఉంది. ఎస్తేరు గారు రూతు గ్రంథాన్ని చదువుకుని ఉంటారు ఖచ్చితంగా, కానీ రూతుకి ఎస్తేరు తెలియదు. వేర్వేరు పరిస్థితులు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచుట, దేవుని యొక్క విధానాలు, ఆశీర్వాదం అనేవి ఎప్పుడూ మారవు. సో మనం రూతు గ్రంథాన్ని ధ్యానం చేసేటప్పుడు అక్కడ ప్రిన్సిపల్స్ని మనం తీసుకున్నప్పుడు నియమాలు మన జీవితాలకి అన్వయించాలి. దేవుని గురించి ఆ గ్రంథం ఏం చెప్తా ఉందో, మన గురించి ఏం చెప్తూ ఉందో అవి మారవు. అవి పాత నిబంధనల విషయాలండి, లేకపోతే ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం, ఇప్పుడు మనం చాలా మోడర్న్ పీపుల్, మీ అల్ట్రా మోడర్న్ పీపుల్, మాకు అవి సంబంధం లేనివి అంటే కుదరదు అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి.